మతైసు వార్త ఇరవై ఎనిమిదవ అధ్యాయము విశ్రాంతి దినము గడిచిపోయిన తరువాత ఆదివారమున తెల్లవారుచుండగా మగ్ధలేని మరియూ వేరొక మరియూ సమాధిని చూడవచ్చేరి ఇదిగో ప్రభూదూత నుండి దిగివచ్చి రాయి పొర్లించి దానిమీద కూర్చుండెను అప్పుడు మహాభూకంపము కలిగెను ఆ దూత స్వరూపము మెరుపువలేనుండెను అతని వస్త్రము హిమమంత తెల్లగా ఉండెను అతనికి భయపడుట వలన కావలివారు వణికి వారి వలె నుండిరి దూత ఆ స్త్రీలను చూచి మీరు భయపడకుడి సిలువ వేయబడిన యేసును మీరు వెతకుచున్నారని నాకు తెలియను ఆయన ఇక్కడ లేడు తాను చెప్పినట్టే ఆయన లేచి ఉన్నాడు రండి ప్రభువు పండుకొని చూచి త్వరగా వెళ్ళి ఆయన మృతుల్లో నుండి లేచియున్నాడని ఆయన శిష్యులకు తెలియజేయుడి ఇదిగో ఆయన గలిలీయలోనికి మీకు ముందుగా వెళ్ళుచున్నాడు అక్కడ మీరు ఆయనను చూతురు ఇదిగో మీతో చెప్పి తిననెను వారు భయముతోను మహా ఆనందముతోనూ సమాధి యుద్ధ నుండి త్వరగా వెళ్ళి ఆయన శిష్యులకు ఆ వర్తమానము తెలుపు పరిగెత్తుచుండగా ఏసు వారిని ఎదుర్కొని మీకు శుభమని చెప్పను వారు ఆయన యొద్దకు వచ్చి ఆయన పాదములు పట్టుకొని ఆయనకు మ్రొక్కగా ఏసు భయపడకుడి మీరు వెళ్ళి నా సహోదరులు గలిలియకు వెళ్లవలననియూ వారక్కడ నన్ను చూతురనియూ వారికి తెలుపుడనను వారు వెళ్ళుచుండగా కావలి వారిలో కొందరు పట్టణములోనికి వచ్చి జరిగిన సంగతులన్నింటినీ ప్రధాన యాజకులతో చెప్పిరి కాబట్టి వారు పెద్దలతో కూడివచ్చి ఆలోచన చేసి ఆ సైనికులకు చాలా ద్రవ్యమిచ్చి మేము నిద్రపోచుండగా అతని శిష్యులు రాత్రివేళ వచ్చి అతనిని ఎత్తుకుపోయిరని మీరు చెప్పుడి ఇది అధిపతి చెవినబడిన ఎడల మేమతని సమ్మతిపరచి మీకేమయూ తొందర కలగకుండా చేతుమని చెప్పిరి అప్పుడు వారు ఆ ద్రవ్యము తీసుకుని తమకు బోధింపబడిన ప్రకారము చేసిరి ఈ మాట యూదులలో వ్యాపించి నేటి వరకు ప్రసిద్ధమైనది పదునొక్కండు మంది శిష్యులు ఏసు తమకు నిర్ణయించిన గలిలేయలోని కొండకు వెళ్ళిరి వారు ఆయనను చూచి ఆయనకు మృక్కిరిగాని కొందరు సందేహించిరి అయితే ఏసు వారిద్దకు వచ్చి పరలోకమందును భూమి మీదను నాకు సర్వాధికారం ఇయ్యబడి ఉన్నది కాబట్టి మీరు వెళ్ళి సమస్త జనులను శిష్యులనుగా చేయుడి తండ్రి యొక్కయు కుమారుని యొక్కయు పరిశుద్ధాత్మ యొక్కయు నామంలోనికి వారికి బాప్తిస్మమిచ్చుచు నేను మీకు ఏ ఏ సంగతులను ఆజ్ఞాపించి తినో వాటినన్నింటినీ గైకొనవలనని వారికి బోధించుడి ఇదిగో నేను యుగ సమాప్తి వరకు సదాకాలము మీతో కూడా ఉన్నానని వారితో చెప్పను మార్త సంపూర్తి దేవుని సువార్త పరిచర్యలో భాగంగా జరుగుతున్న ఈ ఆడియో బైబుల్ సేవను మీ స్నేహితులకు బంధువులకు మీకు అత్యంత ఆప్తులకు పంపి సువార్త పరిచర్లో మీరు భాగస్తులు కండి మరియు లైక్ షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోవడం ద్వారా ఈ సేవను ప్రోత్సహించండి దేవుడు మిమ్మల్ని దీవించుగాక